కేవలం ఆ పార్టీలోన ఒకరిద్దరు కేవలం ఆ పార్టీలోన ఒకరిద్దరిపై ఆధారపడకుండా దీనికోసం ఒక కమిటీ వేసి వర్తకులందరికీ న్యాయం జరిగేలా ముందే అగ్రిమెంట్ కుదుర్చుకొని ఆ తర్వాత పనులు ప్రారంభించాలని ఆయన డిమాండ్ చేశారు. రెండు రోజుల క్రితం పెద్ద మార్కెట్ను సందర్శించిన ఎమ్మెల్యే దీన్ని పునర్నిర్మిస్తామంటూ ప్రకటించారని, అంతకుముందు కూడా ఇదే విషయాన్ని పేర్కొన్నారని, దీనివల్ల మార్కెట్ వర్గాల్లో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయని అన్నారు. ఇప్పటికే మున్సిపల్ షాపులకు అద్దెలు చెల్లించలేని పరిస్థితిలో వ్యాపారులు ఉన్నారని, ఇప్పుడు ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యంతో దీన్ని నిర్మిస్తే మరింత అద్దెలు పెరిగే అవకాశం ఉన్నందున దీనిపై పునరాలోచించాలని ఆయన కోరారు. గత రథసప్తమి సందర్భంగా రాష్ట్ర పండుగగా నిర్మిస్తున్నామని అనేక మందిని నిర్వాసితులకు మార్చారని, ఇప్పటికే అందుకు సంబంధించిన నిధులు విడుదల కాకపోవడంతో చాలా మంది రోడ్డున పడిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. పసకాడ సూర్యనారాయణ మేలు జంక్షన్ నుంచి అరసవెల్లి అమ్మవారి కోవిల వరకు ఉన్న వ్యాపారస్తులను ఖాళీ చేయించి వారికి శాశ్వత అవకాశాలు కల్పిస్తామని ఇచ్చిన హామీకి ఏడాది పూర్తవుతుందని, ఇప్పటి వరకు అది నెరవేరలేదని, అందుకు ప్రధాన కారణం ప్రభుత్వం నుంచి నిధులు లేకపోవటమేనని కోనార్క్ శ్రీను అన్నారు. ఇప్పుడు పెద్ద మార్కెట్ను కూడా ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్లు ముందు కూలదోసి ఆ తర్వాత నెమ్మదిగా అనుమతుల కోసం, నిధుల కోసం, ఇంజనీరింగ్ స్కెచ్ల కోసం వెంపర్లాడితే నష్టపోయేది వ్యాపారులేనని ఆయన అన్నారు. ప్రస్తుతం ఉన్న మార్కెట్ వర్తకుల అవసరాలను సరిపోతుందని, దీన్ని మరింత హంగులతో నిర్మించి అద్దెలు పెంచే బదులు అదే మార్కెట్లో మరికొన్ని వసతులు ఏర్పాటు చేస్తే అందరికీ శ్రేయస్కరంగా ఉంటుందని అన్నారు. అరసవెల్లి రథసప్తమి సందర్భంగా నష్టపోయిన వారు కూడా వ్యాపారులేనని, వారికి స్వయంగా చూస్తున్న పెద్ద మార్కెట్ వర్తకులు ఇప్పుడు తమ పరిస్థితి కూడా అలాగే మారుతుందేనేమో అన్న భయాందోళనలో కాలం గడుపుతున్నారని, దీనిపై ఎమ్మెల్యే గొండు శంకర్ ఒక క్లారిటీ ఇవ్వాలని కోనార్క్ శ్రీను మీడియాకు తెలిపారు.
అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా సమావేశం కానీ ఈ మీడియాతోని మాట్లాడడానికి ప్రధానమైన కారణం, గత కొద్ది రోజుల నుంచి కూడా శ్రీకాకుళం పొట్టి శ్రీరాములు మార్కెట్లో మరలా పునర్నిర్మాణం చేస్తాము అనే విషయాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం అనేక సందర్భాలుగా చెప్పే సందర్భాలు మనకు కనబడుతున్నాయి. గత మూడు నాలుగు రోజుల క్రితం కూడా స్థానిక ఎమ్మెల్యే గారు పొట్టి శ్రీరాములు మార్కెట్ని విజిట్ చేసి అక్కడున్న వర్తకులతో వారు తెలియపరిచారు. కొద్ది రోజుల్లోనే మార్కెట్ని మరలా నిర్మాణం చేసిస్తామనే విషయాన్ని వారికి చెప్పడం జరిగింది. అయితే అనేక సందర్భాల్లో వ్యాపారస్తులతో మాకున్న స్నేహపూర్వకమైన వాతావరణం వల్ల అనేక మంది వ్యాపారస్తులు అనేక సందర్భాల్లో మాకు తెలియపరిచింది ఏంటంటే, స్పష్టమైన అవగాహన లేకుండా స్పష్టంగా ఏది కూడా ఏం చేస్తాము, ఏం నిర్మాణం చేస్తామనే విషయాన్ని వ్యాపారస్తులకి తెలియపరచడం లేదనే విషయాన్ని మా దగ్గర చాలా సందర్భాలుగా చెప్పే సందర్భాలు కనబడుతున్నాయి. అయితే ఈరోజు వ్యాపారస్తుల తరపున నేను తెలియపరిచేది ఒకటే, అభివృద్ధి చేస్తామంటే అభివృద్ధిని welcome చెప్పే వ్యక్తులమే మేము కూడా స్వాగతిస్తున్నాం. కానీ ఏం చేస్తారు, ఎలా చేస్తారనేది పూర్తి క్లారిటీతో ఇచ్చిన వరకు కూడా దయచేసి వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టొద్దని అయితే నేనైతే వారిని కోరడం జరుగుతుంది. ఎందుకు దానికంటే గతంలో కూడా మీరు చేసిన అనేక ఈరోజు వ్యాపారస్తులు కూడా అధిక ఒత్తిడితో ఉన్నారు. వ్యాపారస్తులు వ్యాపారం లేక ఈరోజు కార్పొరేట్ వ్యవస్థ వల్ల వ్యాపారాలు నష్టపోయి ఈరోజు అద్దెలు కూడా కట్టుకునే పరిస్థితుల్లో వ్యాపారాలు మున్సిపాలిటీ అద్దెలు కూడా కట్టే పరిస్థితుల్లో ఈరోజు వ్యాపారం అక్కడ కొనసాగడం లేదు. ఈరోజు వ్యాపారస్తులకి మరలా మార్కెట్ని నిర్మాణం చేస్తామని ఈ వ్యాపారస్తులందరికీ వేరే దగ్గరికి ప్లేస్ని తరలించి ఆ రోజు అక్కడ వ్యాపారం జరగక మరలా మీరు నిర్మాణం చేసిన తర్వాత అసలు ఏ విధంగా వాళ్ళకి వ్యాపారాన్ని స్థలాన్ని కేటాయిస్తారో తెలియపరచాలి. ఒకవేళ నిజంగా మీరు చేసి ఉంటే వాళ్ళకి స్థలాల్ని ఏ విధంగా కేటాయిస్తారు, అలాగే ఈ రోజుకున్న అద్దెల్ని వాళ్ళని కొనసాగిస్తారా కాకపోతే తగ్గిస్తారా పెంచుతారా అనే విషయాన్ని తెలియపరచాలి. మూడోది, ఎన్ని ఎంతకాలంలో వారికి నిర్మాణం చేసిస్తారనే విషయాన్ని కూడా పూర్తిగా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వ్యాపారస్తులు గత నాలుగైదు రోజులు పెట్టి గందరగోళ పరిస్థితుల్లో అనేక సందర్భాలుగా మాకందరికి కూడా తెలియపరుస్తున్నారు ఈ సమస్యని. వ్యాపారస్తులు అందరి తరఫున మీకు కోరేది ఒకటే, గతంలో కూడా అరసవెల్లి సూర్యనారాయణమూర్తి టెంపుల్ దగ్గర కానీ, అలాగే పసగాడ సూర్యనారాయణమూర్తి జంక్షన్ దగ్గర కానీ వ్యాపారస్తులు చిన్న చిన్న బడ్డీ వ్యాపారస్తులకు ఒక డెబ్బై ఎనభై మంది వ్యాపారస్తులకి ఆ రోజు ఉపాధి లేక ఈ రోజు కూడా సంవత్సరం కాలం అయింది. వారికి ఎక్కడా ఈ రోజు కూడా ఉపాధి కల్పించే నాకెక్కడా కనబడలేదు. వారికి కూడా ఈ రోజు కూడా సంవత్సరం కాలం అయింది. ఈరోజు వ్యాపారస్తులు ఈరోజు మార్కెట్లో పెద్ద శ్రీరామ్ పెద్ద పొట్టి శ్రీరామ్ మార్కెట్లో కూడా అదే పరిస్థితి కొనసాగితే అక్కడ వందలాది వ్యాపారస్తులు రోడ్డును పట్టే అవకాశం కలుగుతుందని పూర్తిగా అవగాహన కల్పించి వ్యాపారస్తులతో మీరు అవసరం అంటే ఒకరిద్దరితో కాదు ఒక పది మందితో కమిటీ వేసి వారికి పూర్తిగా అవగాహన కల్పించిన వరకు ఏ నిర్ణయాలు తీసుకోవద్దని నేను కోరుతున్నాను. మీరు తీసుకున్న నిర్ణయాన్ని అయితే స్వాగతిస్తాం. అది అందరి తాలూకా ఆమోదంతో కలిగి ఉంటే అది వ్యాపారస్తులకు మేలు జరుగుతుందంటే మేము స్వాగతిస్తాం. కానీ నష్టం వచ్చే పనిని దయచేసి చెయ్యొద్దని మీ అందరికీ ప్రజాపూర్వక నాయకులందరికీ కూడా నేను కోరుకుంటున్నాను.